ఇది లంకెలపాలెం జంక్షన్ అండి, సిగ్నల్. లంకెలపాలెం టు ఇది అనకాపల్లి రోడ్డు. ఈ లంకెలపాలెం నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్. ఇక్కడ పెద్ద చెట్టు ఉంటుంది కదండి, ఇది దీని ఆపోజిట్ సైటు. ఆ బిల్డింగ్ ఉంది కదా, అదే సైట్ అండి. లైన్. ఇది లంకెలపాలెం టు అనకాపల్లి రోడ్డు. ఇది అనకాపల్లి టు లంకెలపాలెం సిగ్నల్ అండి ఇది. ఈ హైవే నుంచి ఇది 33 ఫీట్ రోడ్డు. ఇది హైవే. ఇది సైట్లోకి 33 ఫీట్ రోడ్డు. వాళ్ళు సైట్ వర్క్ చేస్తున్నారు. ఇది ఐరన్ బ్రిడ్జ్. ఇక్కడే బ్రిడ్జ్ కట్టుకోవాలి. ఈ బౌండరీ వాల్ మధ్యలో ఉన్నది ఇలాగా ఇది 56 సెంట్లు. ఈ బ్రిడ్జ్ మధ్య ఈ బౌండరీ వాల్ కట్టింది ఇలాగ 56 సెంట్లు. చుట్టూరు అపార్ట్మెంట్లు, ఇల్లులు అన్నీ ఉన్నాయి. ఇదే అది హైవే. ఇది సైట్ అండి.